దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు పలికిన ఈ గొప్ప మాట ఏమంటున్నాడు యోవేలు ప్రవక్త అంటే, ఉపవాస దినాన్ని మీరు ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని మీరు ఏర్పరచండి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితాలలో ఉపవాస ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. ఈనాడు మనకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ శోధన వచ్చినా ఈనాడు మనం వాటిని జయించాలి అంటే దేవుని పాదాలు పట్టుకోవాలి. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించి మనం దేవుణ్ణి బతిమాలు కొనుటకై, దేవుణ్ణి వేడుకొనుటకై మనం ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించి దేవుని సన్నిధిలో ఈనాడు ఆయనను వేడుకోవాలి. ప్రియులారా, ఈనాడు మనందరి జీవితాల్లో ఉపవాస ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఉపవాస ప్రార్థన ద్వారానే ఈనాడు ఏ సమస్య అయినా మనం జయించగలుగుతాం ప్రియులారా. ఈనాడు ప్రియులారా, ఉపవాస ప్రార్థన అంటే చాలామంది భయపడుతూ ఉన్నారు. ఉపవాస ప్రార్థన అంటే చేయలేని పరిస్థితి. పరిశుద్ధ గ్రంథమేమో చెప్తున్న మాట, ఉపవాస దినాన్ని మీరు ప్రతిష్ఠించండి. ఎస్తేరు కాలములో యూదా జనాంగాన్ని మొత్తం సంహరించాలి అని ఒక శత్రువైన హామాన్ వాడు కుట్ర చేసినప్పుడు మరి మొర్దెకై గొప్ప విశ్వాసముతో ఎస్తేరు మరి రాణి దగ్గరికి వెళ్ళి, మరి నువ్వు ఇప్పుడు ఏమైనా చేయాలి, ఇప్పుడు నువ్వు రాణివై ఉన్నావు కనుక మరి యూదా జనాంగాన్ని రక్షించాలి అంటే, ఇక ఆమె కూడా ఆలోచన చేసిన పని ఏంటంటే ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించింది. మూడు దినములు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేస్తాను, నా పనికత్తెలు ప్రార్థన చేస్తారు, మీరు కూడా యూదా జనాంగమంతా కూడా మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని ఎస్తేరు రాణి చెప్పారు.
అప్పుడు మొర్దెకై యూదులందరినీ సమకూర్చి వారు అక్కడ ఉపవాసం ఉన్నారు. రాణి అయిన ఎస్తేరు ఉపవాసం ఉన్నది. దేవుని మహాకృప ద్వారా, ఆ ఉపవాస ప్రార్థన ద్వారా యూదా జనాంగమంతా రక్షింపబడింది. శత్రువైన హామాన్ యూదా జనాంగాన్ని హతమార్చాలి అనుకున్నాడు. మరి మోర్దెకైని మరి ఉరిదీయాలని ఉరికొయ్యది చేయించాడు. కానీ చివరికి శత్రువైన హామాన్ తాను చేసిన ఆ ఉరికొయ్య మీదనే మరి హామాన్ను ఉరిదీయడం జరిగింది. ఉపవాస ప్రార్థన ద్వారా సాతాను గాని దుష్టుణ్ణి మనం జయించగలుగుతాం ప్రియులారా. ఈనాడు నీ నా బ్రతుకులో ఏ సమస్య వచ్చినా మనం ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. యేసుప్రభు వారు కూడా మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చూస్తే యేసుప్రభు వారు కూడా శిష్యులకు చెప్తాడు, ఈ విధమైనది వదిలిపోవుట ఉపవాస ప్రార్థనతోనే సాధ్యమంటాడు. యేసుప్రభు వారి శిష్యులు మేమెందుకయ్యా ఆ దయ్యాన్ని వెలగొట్టలేకపోయాం అని చెప్పినప్పుడు, వాళ్ళు యేసుప్రభుని అడిగినప్పుడు ఈ విధమైనది వదిలిపోవుట ఉపవాస ప్రార్థనతోనే సాధ్యమన్నాడు. ప్రియులారా, యేసుప్రభు వారు కూడా నలభై దినములు ఉపవాసం ఉండి అపవాదిని దుష్టుణ్ణి ఆయన జయించగలిగాడు. యేసుప్రభు వారే ఉపవాసం ఉండి దుష్టుడైన అపవాదిని సాతాన్ను జయించాడు. ఈనాడు ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఈనాడు ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయి ప్రియులారా. దేవుని మహాకృపను బట్టి మేము కూడా ఈ సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల్ దొమ్మాట గ్రామంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న సత్యమునకు ఆధారమైన సంఘం అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో సెప్టెంబర్ మొదటి తారీఖున ఉపవాస ప్రార్థన ప్రారంభించాం. నేటికి సెప్టెంబరు ఇరవై ఎనిమిది తారీఖు, ఇరవై ఎనిమిది రోజులు ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రతిరోజు ఏడు గంటలు ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది. అక్టోబర్ పది తారీఖు వరకు నలభై దినములు ఉపవాసం ప్రతిష్ఠించాం. ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అపోస్తలుడైన పౌలు కూడా చెప్పాడు కదా, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఆ ఒక రెండు మూడు వచనాలు మనం చూస్తూ ఉంటే, మీరు మాన్యత కలిగి మీరు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తమై మనుషులందరి కొరకు, అలాగే రాజుల కొరకు, అధికారుల కొరకు మీరు ప్రార్థనలు విజ్ఞాపనలు చేయాలని మరి పౌలు భక్తుడు చెప్పాడు. ప్రియులారా, ఈనాడు నశించిపోయే ఆత్మల కొరకు, సంఘాల ఉజ్జీవం కొరకు, ఐక్యత కొరకు దుష్టుడైన సాతాను జయించడానికి ఎన్నో అంశాల కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ వాక్యాన్ని వింటున్న వారు మీకున్న సమస్యలేమైనా ఎలాంటి యొక్క సమస్యలైనా ఉంటే మీ ప్రార్థన అంశాలు మాకు పంపించండి. ప్రతి సమస్య కొరకై ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ప్రతి మంత్ర చేతబడి శక్తుల నుంచి దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న ఏ సమస్య అయినా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు అంటాడు, మీరు ఇప్పుడైనను ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అని అంటాడు. ఇప్పటిదాకా మీరు ఉపవాసం ఉండకపోతే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, కన్నీరు విడవండి, దేవుణ్ణి వేడుకోండి, మనోపూర్వకంగా మీరు దేవుణ్ణి వేడుకోండి అంటాడు. కనుక ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మీ కుటుంబంలో ఏ సమస్యలున్నా మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. అలాంటి ఉపవాస ప్రార్థనలు చేసే గొప్ప విశ్వాసం, గొప్ప ప్రార్థనా జీవితాలు ఈ వాక్యాన్ని వింటున్న మనకందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉపవాస దినము ప్రతిష్ఠించండి, వ్రత దినం ఏర్పరచండి అని యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ యెహోవా మందిరములో సమకూర్చుడని చెప్పిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈనాడు మాకున్న జీవిత మా సమస్యలు ప్రభువా, మా యొక్క బ్రతుకులు, మాకున్న సమస్యలు, మాకున్న శోధనలు, వాటన్నిటిని జయించడానికి ఉపవాసం ఉండి ప్రార్థించి వాటిని జయించడానికి కృప చూపని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో ఏ సమస్యలు, ఏ శోధనలున్నా వాటన్నిటిని కూడా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు ప్రతి హృదయంలో మీరు నీరు కట్టి ఫలింపచేయమని, ప్రతి శోధన, ప్రతి సమస్య ప్రభువా మీరే తొలగించమని యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.